నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు సరికొత్తగా కొత్త రెసిపీ అండి. మన దగ్గర బెండకాయలు ముదిరిపోయినా లేదంటే ఇంట్లో వాళ్ళు బెండకాయలు తినకపోయినా జిగురని చెప్పేసి చాలామంది అవాయిడ్ చేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలాగా వడ అయితే చేసి పెట్టేయండి, ఎంతో ఇష్టంగా తింటారు. చాలా హెల్దీ రెసిపీ అండి, చేయడం కూడా చాలా సులువు. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చక్కగా ఈవినింగ్ స్నాక్స్ కింద అయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయినా కూడా తీసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. మరి నేను చేసిన ఈ రెసిపీని మీరు కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అంతకన్నా ముందు నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీని చేసుకోవడానికి ఒక కప్పు పచ్చిశనగపప్పుని తగినన్ని నీళ్లు వేసుకొని 3-4 గంటల పాటు బాగా నాననివ్వండి. ఇలా నానిన తర్వాత ఒక 3-4 టైమ్స్ బాగా కడిగేసుకొని నీటిని అంతటిని వంచేసుకోండి. ఇలా వంచేసుకున్న తర్వాత కొంచెం అంత పప్పుని పక్కన తీసుకొని పెట్టుకోండి. మిగిలిన పప్పునంతటిని ఎటువంటి వాటర్ వేయకుండా మిక్సీ జార్లో వేసేసుకొని నేను చూపించిన కన్సిస్టెన్సీలోని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ పేస్ట్లా ఉండకూడదు, అలాగని మరీ బరక బరకగా ఉండకూడదు. ఈ విధంగా సరిపోతుందన్నమాట. ఒక కప్పు శనగపప్పుకి ఒక 15 బెండకాయలు తీసుకున్నానండి. ఇవి కొంచెం ముదిరినవి. మన వంకాయని గుత్తి వంకాయకి ఏ విధంగా కోసుకుంటామో బెండకాయని ఈ విధంగా కోసుకొని ఇలాగా చిన్న చిన్న ముక్కల్లా చేసుకోవాలన్నమాట. అప్పుడు మనం వేసిన ఈ బెండకాయ ముక్కలు అనేవి మనకి తినేటప్పుడు అంత తగలకుండా తెలియకుండా కూడా ఉంటాయి. పిల్లలు తినేసేటప్పుడు చాలా హెల్దీ అండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ముదిరిపోయిన బెండకాయల్ని పారవేయకుండా ఇలా వడలు అయితే చేసి పెట్టండి. ఇప్పుడు దీని అంతటిని ఒక బౌల్లో వేసుకొని ఒక 2 స్పూన్ల జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, నానబెట్టుకున్న పచ్చి శనగపప్పు, అలాగే కొత్తిమీర తరుగు, కరివేపాకు తరుగు, ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఈ విధంగా తరుక్కొని వేసుకోండి. రుబ్బుకున్న శనగపప్పు పేస్ట్ అంతటిని ఇందులో వేసేసుకున్న తర్వాత అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకొని దీని అంతటిని బాగా కలిసేలా కలుపుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఉప్పు కరెక్ట్గా సరిపోయిందో లేదో చూసుకోండి, లేకపోతే మీకు తగినంత ఉప్పును వేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ చూసారు కదా, మనం ఎటువంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. బెండకాయ జిగురు వల్ల మనం వేసే వడ అనేది అస్సలు విడిపోనే విడిపోదు. ఎంత పిండి అనేది చూసారు కదా ఎంత టైట్గా ఉందో. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని వడల్లా వేసేసుకోవాలి. వడ అనేది మనకి ఎలా కావాలన్నా అలా వేసుకోవచ్చండి. మామూలుగా మనం తినే మినపప్పు గారెల్లా కూడా వేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. హీట్ అయిపోయింది. ఫ్లేమ్ అనేది హైలోనే ఉండాలి, ఆయిల్ కూడా హీట్గానే ఉండాలండి. కడాయికి ఎన్ని పడతాయో అని వేసేసుకోండి. నురగంతా తగ్గిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే పైన క్రిస్పీగా లోపల స్మూత్గా భలే బాగుంటాయండి. మనం ఇందులోని బెండకాయ వేసి చేసామని తెలియదండి మీరు చెప్పేంత వరకు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు తినకపోయినా లేదంటే మన దగ్గర ఉన్న బెండకాయలు ముదిరిపోయినా ఒక్కసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి నురగైతే తగ్గిపోయింది కదా, నేనైతే అటు ఇటు తిప్పేసుకున్నాను, మంచి కలర్ అయితే వచ్చేసినవండి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని వేడి వేడిగా టీతో కానీ లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. పిల్లలు తినాలనుకున్నప్పుడు కొంచెం పచ్చిమిరపకాయలు మీ ఇష్టమైతే స్కిప్ చేసేసుకోండి. పచ్చిమిరపకాయలు పిల్లలు తినేలా ఉంటే వేసి పెట్టండి, దానికి ఏం ప్రాబ్లం ఏం కాదు. ఇప్పుడు ఇవైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మంచి కలర్ అయితే వచ్చేసినాయి కదండి, చూసారా ఎంత సింపుల్గా చాలా అంటే చాలా క్రిస్పీగా పైన లోపల స్మూత్గా ఉండే బెండకాయతో వడలైతే రెడీ అయిపోయాయండి. మరి నేను చేసిన ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. చూసారు కదండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయినాయో. పైన క్రిస్పీ క్రిస్పీగా ఆ శనగపప్పు కూడా కొంచెం క్రిస్పీ క్రిస్పీగా నవ్వులుతుంటే భలే బాగుంటుందండి. లోపల కూడా మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకున్నాం కాబట్టి లోపల కూడా ఎంత చక్కగా కుక్ అయిపోయింది చూసారా. చాలా సాఫ్ట్గా ఉంటాయండి, తిన్న కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది. గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చేస్తుందేమో అనుకుంటారు, అసలు ఏమీ రాదండి. శనగపప్పుకి అంత గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఏమీ రాదు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి నేను చేసిన ఈ బెండకాయ వడల రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ కొత్తగా స్టార్ట్ చేసిన నా ఛానల్ని నన్ను సపోర్ట్ చేయమని కోరుకుంటున్నాను. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. Thank you for watching. నేను మీ స్వప్న.